రూపొందించి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా ఏవి ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలు వాటి తీవ్రంగా ముందుగా మన రక్షక వటులు వారి స్నేహితులు అయినా డాగులను ఎంతో అపురూపంగా చూస్తారు ఈ డాక్ షోల్ వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి ట్రైలర్ గా వి శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెన్ అలాగే డి శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ నైన్ వన్ గారు వ్యవహరిస్తున్నారు డాగ్ వాక్ టు క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవ కూడా మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ అభినందించగా కోరుతున్నాము అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయినా డాగులను ఎంతో అపురూపంగా చూస్తారు మొదలుకి నిగ్రహ ఈ డాన్షోల్ ను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య రెండు పాయింట్ ట్రెండర్ వి శివప్రసాద్ గారు పిసి త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ నైన్ వన్ గారు వ్యవహరిస్తున్నారు డాక్ టు క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలు అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవ తరలితో కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాలు అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము